నమస్తే అన్న.
నమస్తే.
అని ఇప్పుడు operation sindoor ఏదైతే జరిగిందో వాళ్ళకి ఇరవై ఆరు మంది చనిపోవడం జరిగింది ఇండియన్ వాళ్ళు. సో వాళ్ళకి శాంతి చేకూరినట్లు
అదే operation sindoor అంటే దాని మీనింగ్ అది. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ కుంకుమ పొట్టిని చెరిపేశారు ఆ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో, వాళ్ళ భార్యల ముందే భర్తలను అతి కిరాతకంగా చంపేశారు కాబట్టి వాళ్ళకి సంబంధించిన టైటిల్ పెట్టాలని operation sindoor అనే టైటిల్ ఎంచుకున్నారు. ఈ operation sindoor సక్సెస్ఫుల్ గా రన్ అయింది అంటే దానికి ఏకైక కారణం మిలిటరీ వాళ్ళని మిలిటరీ వాళ్ళని మెచ్చుకోవాలి ఫస్ట్. ఎందుకంటే మోడీ గారు ఫుల్ రైట్స్ వాళ్ళకి ఇవ్వడమే ఇంత విజయవంతం అవడానికి కారణం. ఈ ఈ మిషన్ సక్సెస్ అవడానికి ఏకైక కారణం మిలిటరీ మిలిటరీ ఫోర్స్ అందిపుచ్చుకుంది కాబట్టి అధికారాన్ని, అంటే అన్ని ఫోర్స్ అందిపుచ్చుకుంది కాబట్టి అంత సక్సెస్ఫుల్ గా ఈ మిషన్ కంప్లీట్ చేసింది. ఈ operation sindoor ద్వారా ఆ ఇరవై ఆరు కుటుంబాలకి కూడా రివెంజ్ ఫుల్ఫిల్ అయింది.
అన్న, టెర్రరిస్ట్ ఒక మహిళపై అటాక్ చేసేటప్పుడు మీ మోడీ చెప్పండి మోడీ చెప్పండి అన్నారు. మోడీ చెప్పేందుకు ఇంత పెద్ద సునామీ అయింది అంటారా?
మోడీ చెప్పారు కాబట్టి ఈ ఆపరేషన్ సింధూర్తో వాళ్ళకి అదే స్పాట్ చేసి మరీ వాళ్ళకి గుర్తు చేశాడు, నేను మోడీ, I am Modi అని. అర్థమైందా? This is my way అని చెప్పాడు. కాబట్టి ఎవరైనా సరే అటాక్ చేయడం ఈజీయే, దాని నుంచి తప్పించుకోవడం కష్టం. ఇప్పుడు ఆ రోజున నువ్వు మతం పేరిట అటాక్ చేసావు, ఈ రోజున ఆపరేషన్ సింధూర్తో నీ మీద ఉగ్ర అదే నీ మీద ఇరుచుకుపడ్డం. అర్థమైందా? ఉగ్ర ఉగ్రదాడిని ఎదుర్కొట్టడం అంటే ఇదే. మోడీ తలుచుకుంటే మీ ప్రపంచాన్నే ఓపగలడు. అర్థమైందా? మీరెంత ఉగ్రవాదులు, అక్కడొకడు అక్కడొకడు కలుపు మొక్కల్లాగా ఉంటారు మీరు. మిమ్మల్ని టార్గెట్ చేయడం ఎంత పని ఆయనకి. పది నిమిషాల్లో ముగించాడు. వన్ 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 ట్వంటీ టూకే మెసేజ్ పెట్టి మరి మీ మీద ఫైట్కి సిద్ధమయ్యాడంటే అంటే మీరు దాన్ని అర్థం చేసుకోవచ్చు. అంటే అక్కడ వ్యతిరేకత అంటే నీ మీద ఇన్ని రోజులు టైం తీసుకోవడానికి కారణం ఏంటంటే మిసైల్స్ కొన్ని ఆపరేషన్ ట్రయల్స్ జరిగినాయి అన్నమాట. అవి సక్సెస్ఫుల్ గా ఈ రోజు ల్యాండ్ అయింది.
ఓకే
ఆ సింధూర్ సక్సెస్ అవ్వడానికి ఆపరేషన్ మిస్ల మిషన్ మిషనరీని ముందు ట్రయల్ సెక్షన్ లో తీసుకెళ్ళడం.
ఓకే
ఆ ట్రయల్ సెక్షన్ వల్ల ఇన్ని రోజులు టైం పట్టింది నీకు. ఇది టూ పాయింట్ ఓ ఉంటే బాగుండని నా ఉద్దేశం.
అంటే దీన్ని బట్టి ఏమంటున్నాను అంటే వన్ ఫార్టీ ఫోర్ కి అటాక్ జరిగింది, వన్ ట్వంటీ త్రీ కి పోస్ట్ పెట్టారు, we are trained we are going to win Twitter లో పెట్టారు.
Yes, యా, అదే నేను ఆల్రెడీ అంటే ట్రైనింగ్ అయి ఉన్నాను నీ మీద అటాక్ చేయడానికి.
దాని అర్థం ఇదే అన్న ఇంటిచ్చినట్టు
నువ్వు ఇంకొక అంటే దాదాపుగా రెండు మూడు గంటల్లో నువ్వు స్మాష్ అయిపోతున్నావు అనే కదా మీనింగ్. కాబట్టి అదే చేసి చూపించారు కదా. ఈ రోజున అందరూ కూడా భారతదేశం మొత్తం కూడా దమ్ము ఉండాలి.
అట్లా ట్వీట్ పెట్టాలంటే కూడా చాలా దమ్ము ఉండాలి, ఎందుకంటే శత్రువు అట్ట అలర్ట్ అయిపోతాడు. అయినా కూడా అలర్ట్ కాకుండా కూడా వాళ్ళని లేపేయడం ఎలా చూడొచ్చు అంటారు?
ఎస్ ఎస్ అది ఒక ట్వంటీ మినిట్స్ వ్యవధిలో పెట్టడం అనేది చాలా గ్రేట్నెస్ అని చెప్పాలి నిజంగా. అంత ధైర్యం ఉండాలి నిజంగా. అలా ఏముంది దాక్కునే అలాంటివి చూసినప్పుడు కూడా అమ్మో ఇలా అటాక్ చేస్తాక సిద్ధంగా ఉన్నారని దాక్కునే ప్రయత్నాలు చేయొచ్చు. అలాంటిది అంత డేరింగ్ డాషింగ్ గా ఒక మెసేజ్ వాళ్ళకి ఫార్వర్డ్ చేసి తర్వాత యుద్ధానికి వెళ్ళడం అనేది చాలా మోడీ గట్స్ అని చెప్పొచ్చు నిజంగా పరంగా.
అంటే operation sindoor అనేది లేడీస్ కోసం. ఈ రోజు ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఆపరేషన్ ఎక్స్ప్లెయిన్ చేసిన వాళ్ళు కూడా ఇద్దరు లేడీసే, భూమిక కానీ ఇంకొక ఆయన.
అవును, యా యా యా
సో ఇద్దరు లేడీసే. అంటే దీని సింబాలిక్ మా లేడీస్ టచ్ చేస్తే ఇలా ఉంటుందని సింబాలిక్ మోడీ పెట్టింది అనుకోవచ్చా?
అంటే మా ఆర్మీలో పెద్ద పెద్ద అంటే ఆఫీసర్స్ అవసరం లేదు, లేడీ ఆఫీసర్లు చాలు మీకు.
అంటే పాకిస్తాన్ లేడీ ఆఫీసర్ జాడరా బాబు అంటారు.
అంటే ఆహా పాకిస్తాన్ ఉగ్రవాదులు చంపడానికి లేడీస్ చాలు. అంటే మన ఇండియన్ ఫోర్స్ లో ఆర్మీలో ఉన్న లేడీస్ చాలు. వాయు నౌక ఎక్కడైనా సరే, వాయు అయినా మిలిటరీ అయినా ఇంకోటి అయినా సరే ఏదైనా సరే మన ఇండియన్ లేడీస్ ఫోర్స్ చాలు వాళ్ళకి, వాళ్ళని చంపడానికని నిదర్శనంగా ఈ ఆపరేషన్ సింధూర్ని ఆపరేట్ చేయడం అనేది చాలా బిగ్ అచీవ్మెంట్ అని చెప్పచ్చు.
అన్న ఇప్పుడు మోడీ లేకుంటే ఈ operation sindoor కా అయ్యేది కాకపోదని చాలా మంది అంటున్నారు. నిజంగా మోడీ పుణ్యాన్ని operation sindoor జరిగిందంటారా అన్న?
ఎస్ ఎస్ ఈ అప్రిషియేషన్ మొత్తం కూడా నరేంద్ర మోడీకే దక్కాలి. ఎందుకైనా ఎప్పుడైనా సరే మనకి అటాక్ జరిగినప్పుడు ఆయన తీసుకునే నిర్ణయాలు చాలా బలోపేతంగా ఉంటాయి. ఎలా అంటే చాలా దృఢంగా ఉంటాయి. ఎంత దృఢంగా ఉంటాయంటే ఫుల్ ఫోర్స్ మిలిటరీకి ఇచ్చేస్తాడు. మిలిటరీకి ఫుల్ ఫోర్స్ ఇచ్చినప్పుడు మిలిటరీ ఏం చేయాలో మిలిటరీకి తెలుసు. అలా ఇవ్వ ఇవ్వని కంట్రీ ఎప్పుడు కూడా అంటే లోజ్ అయింది ఎప్పుడు కూడా.
అవును.
ఆ స్టెప్ తీసుకోవడం అనేది చాలా బిగ్ అచీవ్మెంట్ అని చెప్పొచ్చు. ఇండియాకి ఇలాంటి నాయకులు ఉండడం చాలా గర్వకారణంగా ఉంది నాకు. ఎందుకంటే మిలిటరీకి కొన్ని దేశాలు పవర్స్ ఇవ్వవు, ప్రతిదానికి లెక్క.
అవును.
అలా లెక్క లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీ దరిదాపుల్లోకి వచ్చిన ప్రతి ఒక్కరిని అటాక్ చేయండి అని ఫుల్ ఫోర్స్ ఇచ్చేస్తే నువ్వే ఉన్నావు. మీ ఇంట్లో పెత్తనం మొత్తం నీకు ఇచ్చేస్తే నువ్వు ఎలా నడపాలో నీకు తెలుసు కుటుంబాన్ని.
తెలుసు.
అదే రకంగా పెత్తనం అనేది మిలిటరీకి ఇచ్చేస్తే వాళ్ళు ఎలా ఆపరేట్ చేయాలో వాళ్ళకి తెలుసు. అదే ఆపరేషన్ వాళ్ళు చేశారు. ఆపరేషన్ సింధూర్తో సూపర్ సక్సెస్ అయ్యారు
అంటే మెయిన్గా చూసుకుంటే operation sindoor అవునా కాదన్నా లేడీకి సంబంధించింది. నిజం ప్రతి ఒక్క లేడీ ఇప్పుడు సంతోషపడుతున్న అంటారా?
చాలా. ఇరవై ఆరు ఫ్యామిలీ ఎస్పెషల్లీ ప్రపంచంలో ఆడవాళ్ళందరూ కూడా సంతోషపడతారు. అట్ the same time ఆ ఇరవై ఆరు కుటుంబాలు ఏదైతే ఉన్నాయో అంటే ఆ కోల్పోయిన కుటుంబాలు వాళ్ళు చాలా హ్యాపీగా, అంటే వాళ్ళ రివెంజ్ ని ఫుల్ఫిల్ చేసిన మోడీకి నిజంగా నమస్కారం చేస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే అంత ఇప్పుడు ఒక ఫ్యామిలీ అటాక్ గురైనప్పుడు ఆ ఇంట్లో ఒకడు ఉంటాడు ఖచ్చితంగా ఎదిరించే ఒకడు. ఆ ఎదిరించే ఒకడు సక్సెస్ఫుల్ గా వెనక్కి తిరిగి వస్తే ఆ ఫ్యామిలీ మొత్తం కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సేమ్ సిచ్యువేషన్ ఈ operation sindoor ద్వారా ఆ కుటుంబాలకు దక్కింది. ఆ ఆపరేషన్ రివెంజ్ తిరిగి వచ్చింది. రివెంజ్ తిరిగి వస్తే కొంచెం ఇప్పుడు కోల్పోయిన ప్రాణాలు అయితే తీసుకురాలేం, కానీ రివెంజ్ అనేది బ్యాక్ బౌన్స్ అయినప్పుడు ఆ ఫీల్ ఉంటుంది చూడు, మజా వస్తుంది. ఆ మజానే మోడీ ఇచ్చాడు ఆ కుటుంబాలకి. అలాగే ఆల్ ఓవర్ కంట్రీకి కూడా ఇటువంటి సిచ్యువేషన్ లో, ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో Modi is the big hand అని చెప్పొచ్చు.
అంటే ఇప్పుడు ఏదైతే ఇండియా వస్తే పాకిస్తాన్ జరిగిందో ఇది పాకిస్తాన్ చావు దెబ్బ అనుకోవచ్చా అన్న?
ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు already already news reporters something militaries resign చేసి వెళ్ళిపోయారు చాలా మంది. ఎందుకంటే వాళ్ళు తట్టుకోలేరు, మన ఫోర్స్ ముందు వాళ్ళు తట్టుకోలేరు. వాళ్ళు ఆరు లక్షల మంది ఉంటే మనం పద్నాలుగు లక్షల మంది ఉన్నాం మిలిటరీస్.
ఒక స్టేట్ చాలంట.
ఒక అసలు ఒక స్టేట్ చాలు. ఆల్రెడీ ఉగ్రవాదులు మట్టు పెట్టడానికి ఎవరు main operations ladies, lady operation చేస్తేనే వాళ్ళు తట్టుకోలేకపోయారు. ఇంకా మిలిటరీ తలుచుకుంటే ఏమవుతారు? కాబట్టి అక్కడ వాళ్ళకు కూడా తెలుసు ఆ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో. ఆల్రెడీ మనం వాళ్ళ మీద యుద్ధం చేయకూడదు ఈ టైంలో. ఎదిగే దేశం మనది. ఇప్పుడు అన్ని యుఎస్ డాలర్ జీడిఎస్ చూస్తే ట్వంటీ సెవెన్ ట్రిలియన్స్ ఉంది, చైనా సెవెంటీన్ ట్రిలియన్స్ ఉంది, జర్మనీ అండ్ ఇలా కొన్ని దేశాలు ఫోర్ ట్రిలియన్స్. వాళ్ళకి అభివృద్ధి లేదు, ఇంకా వాళ్ళు అభివృద్ధి చేసుకోవడానికి ఏ ఆస్కారం కూడా లేదు. మనది ఎదుగుదలకి ఏడు వంతులు ముందుంది, అంటే ఏడు వంతులు అవకాశం ఉంది. ఈ అవకాశం ఉన్న టైంలో యుద్ధం చేయడం వల్ల మనకే లాస్. కాబట్టి వాళ్ళకి యుద్ధం చేయకుండానే సమాధానం చెప్పే వ్యక్తి పైన ఉన్నాడు, గాడ్ ఫాదర్ మోడీ. ఆ మోడీ చూసుకుంటాడు. ఆల్రెడీ జలాశయాలను ఆపేశాడు, నౌకాయానాన్ని ఆపేశాడు, విమానయానాన్ని ఆపేశాడు, ప్రతిదీ కూడా బార్డర్ క్లోజ్ చేశాడు. ఇది చాలా వాళ్ళకి. ఎంతకంటే బిగ్ రివెంజ్ అంటే ఏముండదు. యుద్ధం చేయకపోయినా వాళ్ళకి కనీసం తాగడానికి, పంటలు పండించుకోవడానికి, కడుక్కోవడానికి ఆఖరికి నీళ్ళు లేకుండా చేస్తే ఆటోమేటిక్ గా వాళ్ళే వాళ్ళే కాళ్ళకి సాగిలు పడి నమస్కారం చేసే ఒక రోజు వస్తుంది ఖచ్చితంగా. మా మిస్టేక్ అయింది, మమ్మల్ని క్షమించండి అని ఇతర దేశాల ఐక్యరాజ్య సమితితో సమ్మిట్ పెట్టి వాళ్ళు మోడీ కాళ్ళ మీద పడే రోజు దగ్గర పడిందని నేను చెప్తాను.
అన్న పాల్గా అన్న పాల్గొన అటాక్ అప్పుడు మన ఇండియా చనిపోయినప్పుడు పాకిస్తాన్ లో ఉన్నటువంటి వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళందరూ ఏమని చెప్పారంటే ఉగ్రవాదులకు పాకిస్తాన్ సంబంధం లేదన్నారు.
మాకు సంబంధం లేదు.
ఇప్పుడు సీన్ కట్ చేస్తే ఉగ్రవాదుల మీద అటాక్ చేస్తుంటే వాళ్ళు ఏడుస్తున్నారు, ఉగ్ర ఇండియా మా పైన అటాక్ చేసినట్టు. అప్పుడేమో మా సంబంధం లేదన్నారు, ఇప్పుడేమో వాళ్ళు ఏడుస్తున్నారు. అంటే దీన్ని బట్టి రెండు మూతల పాము అనుకోవచ్చు అన్న పాకిస్తాన్.
ఎస్ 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 రెండు తలకాయల పాము, రెండు తలకాయల పాము ఎటు వీలుగా ఉంటే అటు వెళ్తుంది. ఈ తలకాయ మీద కొడితే ఈ తలకాయతో పోద్ది, ఈ తలకాయ మీద కొడితే ఈ తలకాయతో పోద్ది. అంటే దానికి ఎటో ఒకటి వెళ్ళడానికి రెండు వైపులా ఆస్కారం ఉందన్నమాట. ఇప్పుడు వీళ్ళు కూడా మాట్లాడే తీరు ఎలా ఉందంటే, ఆపద వచ్చినప్పుడేమో వాళ్ళకే మాకు సంబంధం లేదంటున్నారు, దగ్గరుండి వాళ్ళే వాళ్ళని పోషిస్తున్నారు. అర్థమైందా? ఈ రోజున పాకిస్తాన్ లో కొన్ని వేల మంది ఉగ్రవాదులు తయారయ్యారంటే అది మీ సపోర్ట్ వల్లే కదా.
ఇప్పుడు ఒసామా బిన్ లాడెన్ కూడా పాకిస్తాన్ లో దొరికింది, పాకిస్తాన్ లో చనిపోయాడు.
ఎస్, ప్రతి ఒక్కరు నువ్వు వరల్డ్ వైడ్ టెర్రరిస్టులు అందరూ కూడా ఈ పాకిస్తాన్ లోనే ఎందుకు జరుగుతారు? ప్రతి ప్రపంచం కూడా పాకిస్తాన్ ని ఎందుకు టెర్రర్ కంట్రీగా చూస్తుంది అంటే దీన్ని బట్టి మీరు అర్థం.
దీని అంటే దీన్ని బట్టి అన్న నాకు అర్థమైంది. దీన్ని బట్టి ఏంటంటే ఒక పిల్లాడికి నర్సరీ ఎట్లా ఇంపార్టెంట్, ఆ టెర్రరిస్ట్ కి పాకిస్తాన్ అంత ఇంపార్టెంట్ అంటారా?
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఒక పిల్లోడికి అంటే ఒక ఉగ్రవాదికి స్కూల్ లాంటిది పాకిస్తాన్.
ఓకే.
వాళ్ళు ఆ స్కూల్లో పెంచి పోషించి ఓయ్ పెంచి పోషించి ఈ రోజున ఇంత ఉగ్రవాదానికి దారి తీస్తున్నారు. వేరే కంట్రీ వాళ్ళతో సత్సంబంధాలు లేకుండా తయారు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళని ప్రోత్సహించడం అనేది బుల్షిట్. నన్ను నాకు తెలుసా అండి, అలాంటి వాళ్ళని ప్రోత్సహించకుండా ఇలాంటి ఆపరేషన్స్ ద్వారా మట్టు పెట్టడమే మంచిదని నా ఒపీనియన్.
చిట్ట చివరిగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏమంటే ఇండియన్ ఆర్మీ మీద ఎవరైనా కాంట్రవర్సీ క్రియేట్ చేస్తే వాళ్ళని వదిలే ప్రసక్తి లేదని కామెంట్ పెట్టాడు. సో దాని గురించి ఎలా అనుకోవచ్చు అన్న?
ఏ దేశద్రోహులు అలా కాంట్రవర్సీ క్రియేట్ చేసిన వాళ్ళు దేశద్రోహులతో సమానం నా దృష్టిలో. ఎందుకంటే అలాంటి వాళ్ళని అన్ని జైల్లో పడేయాలి. ఇటువంటి సిచ్యువేషన్ జరిగి కూడా పహల్గామ్ అటాక్, పుల్వామా అటాక్ ఇవన్నీ చూసి కూడా నువ్వు ఇంకా వాళ్ళకి సపోర్టెడ్ గా మాట్లాడుతున్నావు అంటే నువ్వు పెద్ద వేస్ట్ ఫెలో అని లెక్క.
మీరు అసలు ఈ ప్రపంచంలో ఉండవసరం, ఈ భారతదేశంలో ఉండవసరం. మీరు ఏ కంట్రీకి వెళ్ళిపోండి, మీకు నచ్చిన కంట్రీకి వెళ్ళిపోయి బతకండి అక్కడ, అంతే కదా. దేశానికి సపోర్ట్ చేయని వాడు ఎవడో కూడా దేశ పౌరుడు కాదు, వాడి దేశద్రోహితో సమానం.
అంటే ఇప్పుడు వచ్చిన సక్సెస్ ని మనం ఇండియన్ సక్సెస్ గా చూడొచ్చు చూడొచ్చా ఇక్కడ బీజేపీ సక్సెస్ గా చూడొచ్చా?
ఇది భారతదేశానికి సంబంధించింది, ఇండియన్ సక్సెస్ గా చూడొచ్చు. ఎందుకంటే కంట్రీకి కంట్రీకి మధ్య జరిగిన ఉగ్రదాడి కాబట్టి ఇది. ఆ ఉగ్రవాదులు మట్టు పెట్టేటప్పుడు ఈ operation sindoor అనేది వండర్ఫుల్ గా సక్సెస్ అయింది కాబట్టి దీన్ని ఒక ఇండియా పెద్ద బిగ్గెస్ట్ అచీవ్మెంట్ గా చూడొచ్చు.
ఓకేనా, thank you.